2 లక్షల రూపాయల దాకా రుణాలు తీసుకున్న వాళ్ళందరికీ మాఫీ చేసినామని చెయ్యి పాటోళ్ళు, చెయ్యలేదని కారు పాటోళ్ళు ఓ మస్తుగా పంచాదులు పెట్టుకుంటున్నారు రుణమాఫీ ముచ్చట మీద. పట్నం రోడ్ల మీద ఫ్లెక్సీలు పోస్టర్లు కూడా పెట్టిండ్రు. ఇక దాంతోటి పాటు గిదే రుణమాఫీ ముచ్చట మీద కేటీఆర్ అన్న ఓ ఛాలెంజ్ ఇసిరిండు సీఎం రేవంత్ అన్నకు. మరిగా ఛాలెంజ్ ఏందో, గా పోస్టర్లేందో, అసలు గీ పంచాది సంగతేందో పురా గరుచుకున్నది నడువురి. 2 లక్షల రుణమాఫీ అని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్న అని ఒక దిక్కు, దమ్ముంటే రాజీనామా జై, రాజీనామా అయిపాయే, నీ రాజీనామా ఏడబోయే అని హరీష్ రావు సారు ఫోటోతోటి ఇంకో దిక్కు ఫ్లెక్సీ పెట్టిరు చెయ్యి పాటోళ్ళు. హైదరాబాద్ పట్నంలో ఏడ చూసినా గీ ఫ్లెక్సీలు మస్తు గానత్తున్నాయి. ఇక ఫ్లెక్సీలే కాదు, మాటలతోటి కూడా చెప్తున్నారు హరీష్ రావు సారు రాజీనామా చెయ్యాల్సిందే అని.
హరీష్ రావు ఇవాళ రైతు రుణమాఫీ మీద ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతావు? మా ముఖ్యమంత్రి సవాల్ విసిరిండు, ఆగస్టు 15 తారీఖున ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తాడు. మాట మీద కట్టుబడి నిలబడ్డాడు. మరి నువ్వు నీ మాట మీద కట్టుబడి నిలబడుతున్నావా? రాజీనామా చేస్తావా?
కారు పార్టీ ఉన్నప్పుడు మొదటి విడతల 1,00,000 రూపాయల రుణమాఫీ 35 లక్షల మంది రైతులకు చేస్తేనే 17,000 కోట్ల దాకైంది. మరిగిప్పుడు చెయ్యిపాటి సర్కార్ల నిజంగా 2 లక్షల రుణమాఫీ చేస్తే 18,000 కోట్లే ఎందుకైంది అని అనుకుంటా పోస్టు పెట్టిండు హరీష్ రావు సారు. ఇక రేవంత్ అన్న ఏ దేవుళ్ళ మీదైతే ఒట్టు పెట్టి రుణమాఫీ చేస్తానన్నడో గా దేవుళ్ళ తానకోయి మొక్కత్తడట హరీష్ రావు సారు. చెప్పింది కొండంత అయితే చేసింది గోరంత అని చెయ్యిపాటోళ్ల రుణమాఫీ ముచ్చట మీద కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
బడ్జెట్లో చెప్పింది 26,000 కోట్లు అని, క్యాబినెట్ తీర్మానం 31,000 కోట్లు. మొదలు చెప్పింది 40, క్యాబినెట్ 31, బడ్జెట్లో 26. ఆఖరికి నిన్న వైరాలో ఖమ్మంలో ఎక్కడైతే పోజులు కొట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు అవుతున్నాయో మొత్తం కలిపి నిన్నటి వరకు జరిగిన రుణమాఫీ ఎంత అంటే కేవలం 17,934 కోట్ల రూపాయలు మాత్రమే. ఎంతమందికి అయింది రుణమాఫీ? 22,37,848 మంది రైతులకు మాత్రమే.
40 కేంచి 30, 30 కేంచి 20, కొసకు చేసిందైతే 18,000 కోట్లు అని మొదటికెంచి చెయ్యిపాటోళ్ళు రుణమాఫీ మీద చెప్పిన లెక్కలను చెప్పుకుంటొచ్చిండు కేటీఆర్ అన్న. ఇక 100% రుణమాఫీ చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నారు కదా, అయితే నా సవాల్కు సిద్ధమా అని ఓ ఛాలెంజ్ సిరిండు రేవంత్ అన్నకు కేటీఆర్ అన్న.
ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి. This challenge. Kodangal పోదాం, లేదా నీ ఇష్టం, ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యున్సీకైనా పోదాం, నీ ఇష్టం. సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం, ఆ ఊళ్ళో అయినా 100% రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చెయ్యి. అక్కడ ఉన్న రైతులందరినీ కూర్చోబెడదాం. మీడియా సెక్యూరిటీ వద్దు, ఆఫీసర్లు, చీఫ్ సెక్రటరీలు, భయపెట్టేటోళ్ళు, బ్యాంకర్లు ఎవరొద్దు. మీడియా నువ్వురా, నేను వస్తా మా పార్టీ నుంచి రైతులతో చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం. మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీసారి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకు కూడా బాధ ఉండదు. అట్లా అక్కడే వదిలేసి వచ్చేస్తా.
కొడంగలైనా మంచిదే, ఉమ్మడి పాలమూరు జిల్లాల ఏ నియోజకవర్గంకైనా మంచిదే, పోదాం. 100% రుణమాఫీ అయిందని ప్రూవ్ చేస్తే అక్కడికక్కడనే రాజీనామా ఇత్తడట కేటీఆర్ అన్న. మరి గీ సవాల్కు రేవంత్ అన్న సిద్ధం అయితడో లేడో చూడాలే గాని ముక్కు నేలకు రాయాల్సింది హరీష్ రావు సార్ కాదు, చెయ్యి పాటోళ్లే అని సబితక్క గరమైంది.
రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు 47 లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాలి కదా. మీరు ఇచ్చిన డబ్బులలో, మీరు ఇచ్చిన లెక్కలలో, మీరు చూపించిన లెక్కలో చూస్తేనే ఈరోజు 22 లక్షల మందికి రుణమాఫీ అయినట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి మిగతా బ్యాలెన్స్ రైతులకి రుణమాఫీ కానందుకు మీరు ముక్కు నేలకు రాయాలా అమరవీరుల స్తూపం దగ్గర అనేది మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి అని కోరుతా ఉన్నాను.
రైతుల్నే కాదు దేవుళ్లను మోసం చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంతే అని అనకచ్చిండు పాడి కౌశికన్న.
ఇలా ఎల్లమ్మ మీద ఒట్టంటివి, పోషమ్మ మీద ఒట్టంటివి, పెద్దమ్మ మీద ఒట్టంటివి, ఇలా రైతులకి ఇలా మోసం చేస్తేవి. ఇలా భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఒక ముఖ్యమంత్రి సాక్షిగా డైరెక్ట్గా దేవుళ్ళ మోసం చేసిన ఈ భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి అది రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు.
1,00,000 రూపాయల లోపున మాకెగాలే ఇంకా అని చాలా మంది రైతులు రందిపడుతున్నారు. ఇంకా గిప్పటికైతే 2 లక్షల రుణమాఫీ కోసం చాలా మంది రైతుల ఫోన్లైతే టింగ్ టింగ్ అని మోగనే లేదట. మరిక చూడాలే ఇంకా ముంగట ముంగట ఎట్లుంటదో ఈ రుణమాఫీ ముచ్చట. 100కు 100% చేసినామని చెయ్యి పాటోలు ఎట్లా ప్రూవ్ చేసుకుంటారో, కారు పాటోలు ఇంకేమంటారో. ఓ పబ్లిక్ గీ ముచ్చటిన్నారా? ఇంకొన్నొద్దులంటే ఇంకొన్నొద్దులనే కారు పాటి పువ్వు పాటిల విలీనమైతదట. ఏందన్నా? అవునా, నిజమా? నీ మరి గీ ముచ్చట ముందే చెప్పవా అనే? ఆ పబ్లిక్ ఇంకొన్నొద్దులంటే ఇంకొన్నొద్దులనే కారు పాటి చెయ్యి పాటిల విలీనం అవుతుందట. ఏందన్నా? అవునా, నిజమా? ఓ పబ్లిక్ ఇంకొన్నొద్దులంటే ఇంకొన్నొద్దులనే కారు పార్టీ పువ్వు పార్టీలా చెయ్యి పార్టీలా రెండిట్ల విలీనం అవుతుందట. అగ్గో ఒక్క పార్టీ రెండిట్లట్ల విలీనం అవుతుంది అని పరేషాన్ అవుతున్నారా? మరి గదే మ్యాజిక్ చూడుండ్రి మీరే. సీఎం పదవి పోయి పార్టీ కష్టాల పడితే పడ్డది గాని కేసీఆర్ సార్ అయితే గవర్నర్ పదవిలో కూసుండబోతున్నాడట. ఇక కేటీఆర్ అన్నేమో కేంద్ర మంత్రి అవుతాడట. కవితక్కకు బెయిల్తో పాటు రాజ్యసభ టికెట్ కూడా ఖాయమట. అగో గిదంతా నిజమేనా అని పరేషాన్ అవుతున్నారా? గిదేదో ఆలీలు ఆకాశరామన్నలు చెప్పిన ముచ్చట కాదు, ఖుద్దు తెలంగాణ సీఎం రేవంత్ అన్నే ఇలేకర్లతోటి చెప్పిండు. ఇక రేవంత్ అన్న ముచ్చట ఇట్లుంటే కేసీఆర్ సార్కు గవర్నర్ పదవి కాదు, ఏఐసిసి అంటే ఆల్ ఇండియా చెయ్యి పార్టీ పెబ్బే పదవి, కేటీఆర్ అన్నకు తెలంగాణ పీసీసీ, ఇక కవితక్కకు రాజ్యసభ అని చెప్పిండు సెంటర్ మినిస్టరు బండి సంజయ్ అన్న.
గవర్నర్ ఏంది, సెంటర్ మినిస్టర్ ఏంది, రాజ్యసభ ఏంది, ఏఐసిసి ఏంది, పిసిసి ఏంది అని ఆగమాగమైతున్నారు కదా మీరు. ఏం లేదుల్లా, కారు పార్టీ పువ్వు పార్టీలా విలీనం కాబోతున్నది. కేసీఆర్ సార్ కుటుంబానికి గీ పదవులత్తయ్యని చెయ్యి పార్టీకెంచి రేవంత్ అన్న ఓ అగ్గిపుల్ల గీసిండు. గా పార్టీని మా దాంట్లకెందుకు విలీనం చేసుకుంటాం, గా కారు పార్టీ చెయ్యి పార్టీలనే విలీనం కాబోతున్నదని కేసీఆర్ సారుకు కేటీఆర్ అన్నకు గీ పదవులత్తయ్యని పువ్వు పార్టీకెంచి బండి సంజయ్ అన్న మంట పెట్టిండు. నీ అవ్వ, కారు పార్టోళ్లకు అధికారం పోవుడేందో గాని అందరు కారడ్డమాడుతున్నారు కదా. వాళ్ళ దాంట్లో విలీనమని వీళ్ళంటారు, వీళ్ళ దాంట్లో విలీనమని వాళ్ళంటారు. కారు పార్టీ విలీనమవుడు కాదు, అచ్చేతాప ఎలక్షన్ల మీ రెండు పార్టీలను జనాలు బొంద పెడతారు చూసుకోన్రి. సెంటర్ కెంచి రాష్ట్రానికి నిధులు తెచ్చేది తెలియదు గాని గిసుంటి ముచ్చట్లయితే బగ్గనే అత్తాయి చెయ్యి పార్టీకి పువ్వు పార్టీకి అని గరమైతున్నారు గీ విలీనం ముచ్చటెరకైన కారు పార్టీ కార్యకర్తలు. ఆ పబ్లిక్ ఇంకెన్ని ముచ్చట్లు చెప్పుకుందాం గాని అంతకంటే ముందు మా రాముల తాతని పిలుద్దాం పాన్రి. ఓ తాత, ఇవాళ మన వార్త పట్టుకొచ్చినావా?
అలా శంకరే, ఏంద్రా నీ అయినా కాలేదా? అరే నీ ముచ్చటేందో చెప్పరాదని గట్ల వక్కడ వక్కడ నవ్వుతానవేమరా? నీ లేకిడి ముఖం బాగా బుచ్చిలు చేస్తానవేంద్రా? నీ అయినా కాలేదా అని అడుగుతానా, ముచ్చట చెప్పరాదు.
ఇంతకు నువ్వు అన్నకు దేనికి ఫోన్ చేసినావు? ఆ అన్న ఎందుకు నవ్వుతున్నాడట? ఇంతకు ముచ్చటేందో నాకు చెప్పరా అది పెద్ద మనిషి.
అబ్బా, ఈమె పెద్ద మైసూరు మహారాణి, ఈమె వచ్చి అడగంగానే గజ గజ వణుక్కుంటే చేతులన్నీ కట్టుకొని ముచ్చటేందో చెప్పాలట. ఇగో నాకు అస్సలే మనసు మంచిగా లేదు, నేను తిక్క తిక్కగా ఉన్నా, సపరేక నీ వార్తలు నువ్వు చదువుకో, లేకుంటే ఈ నుంచి ఇగిపో. మరి మరి నాకు తిక్క రేగింది అనుకో మొత్తం మురికి మాట్లాడతాయి. మరి నువ్వు ఈ నుంచి పో.
ఏయ్ తిక్క తిక్క ఉన్నదా ముసలోడా? ముచ్చటేందో చెప్పమంటే కుక్క కదా మొరిగినట్టే మొరుగుతున్నావు, ఏమైంది నీకు?
నీ అలక ఇక బుజ్జి, నా మనసు అస్సలే మంచిగా లేదు, నాకు అంత వ్యతతన అనిపిస్తాను, నాకు తిక్క లేపకు నీకు దండం పెడతాను, నీ వార్తలు నువ్వు చదువుకో. అరే చిన్న యాంద్రగ్గా మిసేజ్ గీత వచ్చింది కావచ్చు సూర్రా.
ఏ ఆగే, అది గేమ్ ఆడుకోవాలి ఇక్కడ మెసేజ్ అట.
ఓ నీ ఆటల మన్నుగొట్టగారా, నా సంగతి ఏందో చూర్రా అని అంటే ఆట ఆడతాను ఓరి రాజీ.
ఓ తాత, ఇంతకు సెల్లులో ఏం మెసేజ్ చూడమంటున్నావే నాకు చెప్పే, నేను చెప్తా.
అరే నా 2 లక్షల రూపాయల రుణమాఫీ కాలేదు పిల్ల, ఇలా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తానని మన వ్యవసాయ మంత్రి సార్ చెప్పిండు కదా. అగో వాటి కోసానికే పొద్దుటి సంధి నా కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తానే.
ఓహో అదా నీ తన్లాట. అయ్యో అయితే తీయరా, అదే సర్కారు మాటిచ్చినాక తప్పుతుందా? ఆగు జరంత ఓపిక పట్టు.
ఇంకా ఎన్ని రోజులని ఎదురు చూడమే తల్లి. ఆగస్టు 15 లోపటినే అందరు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు. ఇక అన్నట్టుగానే కొంతమంది రైతులకు చేసిర్రు, కానీ ఆఖరిదల ఆ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎప్పుడవుతుందా అని ఓ ఎప్పటి సంధి ఎదురు చూస్తానా. అయినా ఇప్పటిదాకా ఇంకా నాకు మెసేజ్ రాలేదు, ఏమవుతుందో మరి ఏం కథనో.
ఇవాళ నడిజాం రాత్రి వరకన్నా నీకు రుణమాఫీ అయినట్టు మెసేజ్ వస్తుంది కానీ నువ్వేం నారాజు కాకే. కొంతమంది రైతులకు మెసేజ్లు కూడా అత్తలేవట, బ్యాంకు పోయి తెలుసుకుంటే పురాగా ముచ్చటేందో తెలుస్తాందట.
అవునా?
ఓరిత్తా అత్తగిత్త అయింది అయ్యింది మరి నా ఖాతా. అయినా ఈ సర్కారు చెప్పే ముచ్చట ఒక్క తరీక లేదు, ఒక్క ముచ్చట నాకు చక్కగా అర్థమైతలేదు.
ఫస్ట్ విడత 1,00,000 రూపాయల వరకు అన్నారు, రెండో విడత 1,50,000 వరకు అన్నారు, ఆఖరిదల 2 లక్షల వరకు రుణమాఫీ అన్నారు. అట్లనే చేసిండు కదా, దాంట్లో అర్థం కాందేమున్నదే.
ఇప్పుడు మొదలు ఏమని చెప్పిర్రు, 39 లక్షల మంది రైతులకు 40,000 కోట్ల రూపాయల రుణమాఫీ అవుతుంది అని చెప్పిర్రు. మళ్ళీ అటెన్కి ఏం చేసిర్రు, 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ అవుతుంది అని వాళ్ళ క్యాబినెట్లో తీర్మానం చేసుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత ఏం చేసిండ్రు, 26,000 కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ చేస్తామని బడ్జెట్లో పెట్టిర్రు. అంతేనా? ఇక ఈ ముచ్చట్లన్నీ పక్కకు పెడితే ఇప్పటి వరకు రైతులకు అయిన రుణమాఫీలు అన్నీ లెక్కలేస్తే 18,000 కోట్ల రూపాయలే అవుతాయి. మరి ఇక వీటి వెనుక మా రుణం మార్వం ఏది? ఒక్క ముచ్చట నాకు తరీకేందో నాకు అర్థం అయితేనే లేదు, ఏందో ఏమో మరి.
అవునే, గిదే ముచ్చట మీద కేటీఆర్ సార్ కూడా ట్వీట్ చేసిండు. మరి సర్కార్ ఎట్లా లెక్కలేసిందో, ఏ తరీకన మాఫీ చేసిందో అర్థమైతలేదు.
కాంగ్రెస్ సర్కారు చేసిన రైతుల రుణమాఫీ ముచ్చట గండికోట రహస్యం లెక్కున్నది, ఒక్క మర్మం చక్కగా అర్థమైతలేదు. మళ్ళీ దీంట్లో కొంతమంది రైతులకు మూతులు వంకరున్నాయి, తోకలు వంకరున్నాయి, నీ పేరు చక్కగా లేదు, నీ గోత్రం చక్కగా లేదు అని కొంతమంది రైతులకు రుణమాఫీ కానే కాలేదు. మరి ఇక దాంట్లో ఏం మర్మం ఉన్నదో.
ఈ లెక్కన సర్కార్ వేసుకున్న లెక్కలకు రైతులకైనా రుణమాఫీకి ఎటు పొంతన లేకుండానే కానత్తున్నది. మరి
ఎవడు ఏనన్నా పోనీ కానీ నా 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే అదే 10,000 తల్లి. అరే కొత్తవాడ కోరిగాడును నేను ఇద్దరం ఒకటే పారి బ్యాంకులో అప్పు తీసుకున్నాం, మరి వానిది రుణమాఫీ అయ్యిందో అడుగుదాం. హలో, అరే కోరెల్లి ఏడున్నావు బిడ్డ?
హరేనియవ్వ, అట్లా ఊరందరిని అడిగే బదులు నువ్వేరే పొద్దుగల బ్యాంక్ కాడికి పోయి మేనేజర్ సారుని అడగరాదే, నీ అనుమానం అంతా తేట తెల్లం అవుతుంది.
ఏంది మీ అయ్య పేరు వంకరున్నదని నీ అప్పు మాఫీ కాలేదారా? ఓరిత్తా, మరి ఈ లెక్కన నా ఇంకేమేం వంకరున్నాయని నా అప్పు మాఫీ చేయలేదో ఏమోరా, నాకు ఇప్పటిదాకా మెసేజ్ రాలేదురా, ఎట్లా మరి?
ఓ అట్లా అన్న ఒక్కడిదే కాదే తాత, చాలా మంది రైతులది గిదే పరిస్థితట. ఇంకా కొంతమంది రైతులదైతే లిస్టులనే పేర్లేదటనే.
అందుకే కావచ్చే తల్లి, ఈ కాంగ్రెస్ సర్కారు ఏ రైతులకు రుణమాఫీ చేసినా లేని లేని కొర్రీలు పెడుతుంది. వాళ్ళు కనుక ఖచ్చితంగా రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసేది ఉంటే నేను రాజీనామా చేస్తే చూడుర్రి, అట్లా చేయలేదు కాబట్టి నేను రాజీనామా చేయలేదు అని హరీష్ రావు సారు తొవ్వ ఎక్కినా ఎక్కుతాడు కావచ్చు. ఎక్కుతాడు ఆయన, ఊకోడు.
ఆ సార్ అన్నమాట మీదనే ఉంటాడు కావచ్చు, కానీ సర్కారే అన్నమాట మీద నిలబడేటట్టు కానత్తలేదే నాకు. ఎందుకంటే సర్కారు వేసిన లెక్కకు, బడ్జెట్లో పెట్టిన లెక్కకు, రైతులకు చేసిన రుణమాఫీ లెక్కకు ఎక్కడ పొంతన కలుగుతలేదు కాబట్టి.
అందే మరి హరీష్ రావు సారు ఎప్పటి నుంచో ఇట్లనే మొత్తుకుంటూనే ఉండే, ఏ రేవంత్ సార్ సర్కారు అన్న మాట మీద నిలబడేది, అన్ని వచ్చి జూట మాటలు అని చెప్తూనే ఉండే. మరి గిట్ల చేస్తారా వీళ్ళు అట్లా అన్నాక కూడా?
అయినా ఎంతలో కొంతమంది రైతులకైతే రుణమాఫీ అయింది కాదే, మరీ అంత అధ్వానం చేయలేదు కదా సర్కారు కూడా.
ఓ మరి అట్లయితే ఆ కడమ రుణమాఫీ కానీ రైతులు మొత్తుకోరా పిల్ల? మరి మెసేజ్ వచ్చిందారా?
తాత మెసేజ్ వచ్చింది.
చదువు చదువు.
అగో ఏంద్రా మిస్సెస్ చదువుమని అంటే నా ముఖం చూస్తాను.
తాత, గేమ్ ఆడడం వల్ల నీ అకౌంట్లో ఉన్న 2000 రూపాయలు కట్టేనే.
ఓ నీ నోట్ల మన్ను కొట్టా, నేను దాచుకున్న పైసలు ఒక్కొక్క రూపాయి కూడేసుకొని దాంట్లో దాచుకుంటారా కాదురా. ఇటువంటి ఆటలు ఆడి ఉన్న పైసలన్నీ ఓడగొడతాను పాడుకావు. ఇట్లా ఎన్ని రోజుల ఖాతాలు చేస్తా, ఎన్ని రోజుల ఖాతాలు చేస్తాను రా. అరే నీకు పలక ఫోన్ కూడా ఇచ్చింది ఇటువంటి ఆటలు ఆడేందుకైనా, ఆటలాడేది ఎందుకైనా రా? ఏది కచ్చాడు బాయ, కచ్చేదా కచ్చేదా కచ్చేదా, నువ్వు ఇష్ట చేస్తే ఎత్తానట్టు.
మా ముసలోనికి ఇంకో రంది పట్టుకున్నది కదా. చూసింది కదా పబ్లిక్, రుణమాఫీ పైసలు ఇవాళ అకౌంట్లలో ఎత్తున్నామని సర్కారోళ్ళు చెప్పిండ్రు. మాకు ఇంకా అకౌంట్ల వడనే వల్లేదని మా తాత సుంటోళ్ళు కొందరు లొల్లి పెడుతున్నారు. మరి ఈ రుణమాఫీ ముచ్చట మీద నిన్నటి సంధి ఇటు సర్కారులకు అటు ప్రతిపక్ష పోలకు బగ్గనే పంచాదవుతున్నది. చూడాలి మరి ఎంతమంది రైతులకు మొత్తం రుణమాఫీ అవుతుందో, ఎంతమంది లొల్లి పెడతారు. ఇక ప్రతిరోజు లెక్క లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి, మరి అవి కూడా చూసారు.
ఇగియల్ల ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్లిద్దరూ ప్రమాణ స్వీకారం చేసిండ్రు. గవర్నర్ కోటాల ఎమ్మెల్సీలైన గీళ్లతోని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేపించిండు. అయితే అంతకు మొదలు గీళ్లను ఎమ్మెల్సీలుగా సర్కారులు ఎంపిక చేసే వరకు మస్తు రచ్చ చేసిండ్రు బీఆర్ఎస్ లీడర్లు. గీళ్ళ ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టులకు పోతే గపట్ల స్టే కూడా విధించిండ్రు. కానీ గిప్పుడు గీ ముచ్చట్ల మేమేం కలగజేసుకోమని సుప్రీంకోర్టు తీర్పిచ్చే వరకు ఇగియల్ల గిల్లిద్దరు ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేసిండ్రన్నట్టు. ఇక తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కోదండరాం సారుకు ఎమ్మెల్సీ పదవిచ్చే వరకు మస్తు సంబరపడుతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు. ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా వైసీపీ సీనియర్ లీడరు మాజీ మంత్రి బొత్స ఏకగ్రీవంగా ఎన్నికైండుల్లో. ఇక అంతకు మొదలు బొత్సకు పోటీగా కూటమి సర్కారోళ్ళు అభ్యర్థిని నిలబెట్టాలని అనుకున్నారు గాని అటెన్కా దాన్ని విరమించుకున్నారు. ఇక అట్లనే ఇండిపెండెంట్ గా నిల్సున్న అభ్యర్థి కూడా నామినేషన్ విత్డ్రా చేసుకునే వరకు బొత్స సారే ఏకగ్రీవంగా ఎన్నికైండు. ఎమ్మెల్సీగా ఎన్నికైనట్టు ఎలక్షన్ సంఘపోళ్ళు కూడా అధికారికంగా ప్రకటన చేసే వరకు 3 ఏండ్లు గా పదవిలో కొనసాగబోతున్నాడు బొత్స సారు. ఎమ్మెల్సీ పోటీకి అవకాశం ఇచ్చినందుకు మాజీ సీఎం జగనన్నకు పార్టీ లీడర్లందరికీ కృతజ్ఞతలు కూడా చెప్పుకొచ్చిండు. తన మీద నమ్మకం పెట్టినందుకు ఖచ్చితంగా అందరితోని కలిసి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పుకొచ్చిండు. మొత్తానికి ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా గెలిచి బొత్స సత్యనారాయణ కొత్త రికార్డును కూడా కొట్టిండు పోన్రి.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన ఎట్లా అనిపించినాయి ఇవాళ ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటామలా, టాటా, నమస్తే.